Hi friends, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటి సర్వీస్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల మొండి వ్యాధులను, దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మనం టాపిక్ వచ్చేసి జీవితకాలం అంతా మనం హ్యాపీగా హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి? హ్యాపీగా హెల్తీగా అంటే కేవలం ముక్కు చీముడు, అదేవిధంగా దగ్గో జలుబో రాకుండా కాదు, ఫుల్ బాడీ అంతా కూడా పర్ఫెక్ట్గా హెల్తీగా మైండ్ ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలి? దీని జీవితకాలం మనం ఆనందంగా గడపడానికి, ఎలాంటి బాధలు పెద్దగా రాకుండా ఉండడానికి ఏం చేయాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. సో దీని గురించి నేను కొంచెం వివరణగా క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. నేను కనుక చెప్పేది మీకు సోది అనిపించినా, వివరణ నచ్చకపోయినా దయచేసి వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోండి, వేరే వీడియోస్ చూసుకోవచ్చు. ఓకేనా? నా స్టైల్ ఆఫ్ వ్యూలో నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, ఎందుకంటే నేను ఏదైనా సరే క్లియర్గా ఉండాలి, నాకు క్లారిటీగా ఉండాలి. ఓకే, సో ఎందుకు అని అంటే నేను కూడా దాన్ని కూడా నేను క్లియర్గా చెప్తాను. కనీసం మీరు చేసే తొందరపాటు పనుల వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాంటి తొందరపాటే ఇప్పుడు కూడా మీరు చేయకండి, కొంత నిదానంగా వినండి, మీకు తప్పకుండా జీవితంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నేను చెప్పే విషయాలు ఏదో ఒకటి మీకు ఖచ్చితంగా సింక్ అవుతాయి. ఇకపోతే చాలామంది కూడా అన్ని రకాల వీడియోస్ కన్నా మా వీడియోస్ ఎక్కువగా లెంత్గా ఉంటాయి, ఎక్కువగా అన్నీ చెప్తూ ఉంటారు, సోది అది ఇది అంటారు. మీకు అన్ని వీడియోస్లలో చిట్కాలు ఉంటాయి, లేదని లేదు. ఒక విషయానికి వంద రకాల చిట్కాలు, వంద రకాల వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయి. కానీ కానీ మేము ఆ వీడియో చిట్కాలు చెప్పడానికన్నా ముందు దానికి రావడానికి గల కారణాలు, దానికి ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దానికి దేనివల్ల వచ్చాయి, అవన్నీ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకొని ఆ చిట్కా వాడేటప్పుడు కూడా మనం ఎలా ఉండాలి ఏంటి అనేది తెలుసుకుంటేనే మీకు ఆ చిట్కా యొక్క ప్రయోజనం అనేది కలుగుతుంది. చిట్కాలు తెలుసుకొని వాడినంత ప్రాంతాన వాటి యొక్క ఫలితం అనేది మీరు పొందలేరు. ఈ విషయాన్ని గుర్తించండి. కాబట్టి మేము ప్రతిదీ కూడా క్లియర్గా చెప్పడానికే ప్రయత్నిస్తూ ఉంటాము. చాలా మంది కూడా మాకు లైక్స్ చేస్తుంటారు, చాలా మంది కూడా మాకు సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. సో మేము కేవలం పాజిటివ్ని మాత్రమే మైండ్లో పెట్టుకుంటాం, నెగిటివ్ వచ్చే కామెంట్స్ని మేమేమి కూడా పట్టించుకోము. సో ఈ రోజు కూడా మేము అదే చెప్తున్నాము, జీవితకాలం ముసలితనంలో కూడా మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? చాలా మంది ఏం చేయాలి, ఆరోగ్యం హెల్తీగా చూసుకోవాలంటే ఏం చేయాలి? ప్రస్తుతానికి ఉన్న వెదర్ ఎలా ఉంది, ప్రస్తుతానికి ఉన్న వాతావరణం ఎలా ఉంది, అన్ని కాలుష్యం, వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యము, తిండి కాలుష్యం, ప్రతిదీ కూడా కలుషితం అయిపోతుంది. బాడీ కూడా వీక్ అయిపోతుంది, ఎన్నో రకాలైన జబ్బులకు గురవుతున్నాము, ఎంతో బాధపడుతున్నాము, ఎంతో లైంగిక సమస్యలను ఎదుర్కొంటున్నాము స్త్రీలతోటి. సరే, ఇలా ఎన్ని సమస్యలను చెప్పుకుంటూ పోతే దాదాపుగా ఒక గ్రంథం అంతా నిండిపోవచ్చు. మరి వీటన్నిటికీ ఎంతవరకు మనం పరిష్కారాన్ని ఎదుర్కోగలుగుతాము అనేది మనం ఈరోజు మనం తెలుసుకుందాము. అయితే ఒక చిన్న చిట్కా, మనం రోజు కనుక బీపీ ట్యాబ్లెట్ వేసుకున్నట్టు, షుగర్ ట్యాబ్లెట్ వేసుకున్నట్టు కనుక ఈ చిట్కాని కనుక మనం ఫాలో అవుతే దాదాపుగా మనం అనుకున్న దానికన్నా మంచి జీవితాన్ని, మెరుగైన జీవితాన్ని, హ్యాపీ జీవితాన్ని ఆనందంగా గడపవచ్చు అనేది మా ఉద్దేశం. సో అందుకనే ఈరోజు ఈ వీడియో నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది ఒక డ్యూటీ లాగా ఫీల్ అవ్వండి, ఏం కాదు, ఒక డ్యూటీ లాగా ఫీల్ అవ్వండి, రెగ్యులర్గా వాడుకోండి, మంచి జీవితాన్ని హ్యాపీగా ఆనందంగా ఉంచుకోండి. చిన్న చిన్న వచ్చే సమస్యలన్నిటిని కూడా మీరు దూరం పెట్టవచ్చును.
మరి ఏంటి ఆ చిట్కా, దీనివల్ల మనకు ఎలాంటి ఆరోగ్యం కలుగుతుంది అనేది మీరు ఒక వన్ ఇయర్ వాడితే కనుక మీకు తెలుస్తుంది. సార్ వన్ ఇయరా, అంత ఓపిక మాకు లేదంటున్నారా? అలాగే జబ్బుల పాలయ్యి వ్యాధుల పాలయ్యి సంవత్సరాలు సంవత్సరాలు మంచాలు పట్టుకొని మనోవ్యాధితో బాధపడే బదులు ఒక సంవత్సరం కష్టపడితే పోయేదేముందిలే, చూస్తుంటే గడిచిపోతుంది కదా అని అనుకుంటే కనుక మీ జీవితం తర్వాత అంత హ్యాపీగా ఉండిపోతుంది. అది ఒక హ్యాబిట్ లాగా చేసుకోండి. రోజు వాటర్ ఎలా తాగుతున్నామో, రోజు అన్నం ఎలా తింటున్నామో దాన్ని కూడా ఒక హ్యాబిట్ లాగా తీసుకోండి. ఇది జీవితాన్ని చాలా మలుపులు తెప్పిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే లైంగిక సమస్యలను ఎదుర్కొంటున్నారో, పెళ్లికి ముందు పెళ్లి తర్వాత ఎలా ఉంటుంది జీవితం అనేది చాలా మందికి తెలియదు. అందులో అనుభవిస్తున్న వారికి మాత్రమే ఆ సమస్య ఏంటంటే వారు మాత్రమే మా వీడియోలు క్లియర్గా వింటారు కూడా. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళ సమస్య ఉంది కాబట్టి ఏం చెప్పినా కూడా మంచిగా జరుగుతుంది కాబట్టి చెప్ప చెప్పేది వినాలి, వినే ఓపిక మాకు ఉండాలి అని వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది. సో వయసులో ఉన్నప్పుడు కొంత ఆవేశం మీద ఉన్నప్పుడు మేము చెప్పేదంతా కూడా కొంచెం సోదిగా అనిపిస్తుంది, సిల్లీగా అనిపిస్తుంది. కొంతమంది కామెంట్స్ కూడా పిచ్చి పిచ్చిగా ఇస్తారు. ముఖ్యంగా వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మాకు ఒక అనుభవజ్ఞుడైనటువంటి సర్టిఫైడ్ డాక్టర్ ఉండడం జరిగింది. ఆ డాక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో మెడిసిన్ని మేము తయారు చేస్తాము. వారి సలహాల మేరకే మేము చిట్కాల్ని కూడా పెడుతూ ఉంటాము. ఒక డాక్టర్ అనేవాడు దేవునితోటి సమానం. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు, దేవుడు మనకు జన్మనిస్తే డాక్టర్ మనకు పునర్జన్మనిస్తుండని. అలాంటి దేవునితో సమానమైనటువంటి డాక్టర్ చెప్పేటువంటి చిట్కాలను కూడా మీరు కించపరుస్తూ పిచ్చి పిచ్చిగా బూతులు రాస్తున్నారంటే మీకు ఖచ్చితంగా ఇంట్లో మీ పేరెంట్స్ని కానివ్వండి, మీ తోడబుట్టిన వాళ్ళని కానివ్వండి, ఎవరినైనా సరే గౌరవించేటటువంటి అలవాటు మీకు లేదని నాకు అర్థమవుతుంది. సో మనం ఫస్ట్ పెద్దవాళ్ళని గౌరవించడం అని తెలుసుకోవాలి. వారు ఎందుకు చెప్తున్నారు, మీ చిట్కా మీకు నచ్చకపోవచ్చు, కానీ కొన్ని వందల మంది వేల మంది మా చిట్కాలు చూసి మెచ్చుకుంటూ ఉంటారు. చాలా దానివల్ల చాలా మంది రిలీఫ్ అయిన వాళ్ళు, దానివల్ల చాలా మంది హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు కూడా మాకు హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్తూ ఉంటారు. డాక్టర్ గారని మర్యాద మాట్లాడతారు, ఎంతో గౌరవంగా మాట్లాడుతుంటారు. కానీ మీలాగా ఏదో ఒకటి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడం వల్ల ఇతరులను కూడా అది ఇబ్బంది పడుతుంది. ఎందుకు ఇంత నేను సివియర్గా చెప్తున్నా అంటే, మీ ఫాదర్ని తిడితే మీరు ఎంత ఫీల్ అవుతారో మా ఫాదర్ని అన్నా కూడా నేను అలాగే ఫీల్ అవుతాను, అదే విధంగా నేను రెస్పాండ్ అవుతాను. So first you respect your parents, then you respect the doctors. Okay, so ఖచ్చితంగా మీ పేరెంట్స్ మీరు విలువిస్తున్నారు, అలాగే మాకు మాకు కూడా అలాగే విలువివ్వండి. మేము చెప్పేటి కూడా మంచిగా చెప్తున్నాం, మిమ్మల్ని ఏదో చెడవడం కాదు, మీరు చెడిపోయిన మార్గాన్ని సరిచేయడానికి మా ప్రయత్నం జరుగుతుంది. సో సారీ, ఇంత క్లియర్గా నేను చెప్పడానికి కారణం ఏంటంటే నాకు వస్తున్న నెగిటివ్ వంద కామెంట్స్లలో ఒకటి రెండు ఇలాంటివి కూడా నాకు రావద్దు అనే ఉద్దేశం కొద్దీ నీ ఇలా రియాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను ఏదో క్యాజువల్గా పెట్టుకుంటూ పోయి ఏదో నడుపుకుంటూ పోవడం లేదు. దీనికి మా ఫాదర్ ఉన్నారు, వారు ఒక ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్, ఒక సర్టిఫైడ్ డాక్టరు, ఓకేనా. ఎన్నో మొండి రాగాలను మీకు వచ్చిన వాటికన్నా కొన్ని వంద రెట్ల వ్యాధులను వారు నయం చేసినటువంటి అనుభవం వారికి ఉన్నది. కాబట్టి వారికి రెస్పెక్ట్ ఇవ్వండి, డాక్టర్ గారికి ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వండి. అలా రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మాత్రమే మీ వ్యాధులు కూడా అవి తగ్గడానికి జరుగుతుంది. ఓకే, కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సరే, ఇకపోతే బయట విషయాలన్నీ పక్క పెట్టేస్తే మనం చిట్కాలకు వచ్చేద్దాం. ఇదంతా కూడా నేను చెప్పే సోది మాత్రం అనుకోవద్దు. ప్రతిదీ కూడా మన మెంటాలిటీ మీదనే మన శరీరం అనేది ఆధారపడి ఉంటుంది. ఆ విషయాన్ని ఆలోచించండి. ఒక విషయానికి వద్దాం, చిన్న ఆలోచిద్దాం. ఎక్కువగా మనోవ్యాధి పెట్టుకున్నాం, ఎక్కువగా ఆలోచిస్తున్నాం, ఎక్కువగా స్ట్రెయిన్ అవుతున్నాం, అప్పుడు మన జరిగే బాడీలో రియాక్షన్ ఎలా ఉంటుంది అని అంటే శరీరంకి ఎక్కువగా అలసట రావడం, వేడి జనరేట్ అవ్వడం, వెంట్రుకలు ఊడిపోవడం, కళ్ళ కింద నల్లటి మచ్చలు రావడం, ఏదో ఒక రకమైనటువంటి గిల్టీ ఫీలింగ్తో పని చెప్పినా చేయకపోవడం, సరైన పని ఆహారం తినకపోవడం, ఇవన్నీ దేనివల్ల కలుగుతున్నాయి? మీ మెంటల్ అనేది సరిగా లేకపోవడం వల్ల, మీ ఆలోచన క్రమం అనేది సరిగా లేకపోవడం వల్ల. అదేవిధంగా ఒక స్త్రీ దగ్గరికి మీరు వెళ్తున్నారు, మీరు హెల్తీగా ఉన్నారు, సిక్స్ ప్యాక్ ఉన్నారు, బాడీ ఫుల్ స్ట్రాంగ్గా ఉంది, అన్ని విధాలా ఉన్నారు. కానీ ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి మీకు అంగస్థాపన జరగలేదు. కారణం మీ మైండ్లో ఉన్నటువంటి భయం కావచ్చు, మీకు ఉన్నటువంటి టెన్షన్ కావచ్చు, మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా భయం అంటే ఎవరైనా చూస్తే ఎలా ఉంటుంది, ఈ స్త్రీ కరెక్టేనా కాదా, ఈమెకి ఏమైనా వ్యాధులు ఉన్నాయా, దీనివల్ల నాకు ఏమైనా ఇబ్బందులు వస్తాయా, ఇలా ఎన్నో ఆలోచనలు మీరు దొంగచాటుగా కలిసినప్పుడు కలవడం వల్ల అక్కడ మెదడు నుంచి రావాల్సినటువంటి సిగ్నల్స్ అందక మీ ఎరెక్షన్ జరుగుతాయి. ఎందువల్ల జరుగుతున్నాయని ఆలోచించారా? మీరు బాడీ ఇంత పర్ఫెక్ట్గా ఉంది, ఎందుకు మీ అలా డిసప్పాయింట్ అవుతున్నాం, ఎందుకు పడిపోతుంది అనేది. సో ఇది ఏదైనా సరే మెంటల్గా, అందుకే నేను ఫస్ట్ మెంటల్గా మనం స్ట్రాంగ్గా ఉండాలని ప్రతి వీడియోలో నేను క్లియర్గా చెప్తూ ఉంటా. మెంటల్గా మీరు స్ట్రాంగ్ లేనంత వరకు మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్నే ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు డాక్టర్ గారి దగ్గర మెడిసిన్ వాడుతున్నా సరే ఇలాగే చేయండి. సో ఓకే, నేను కొద్దిగా ఎక్కువనే చెప్తున్నాను, నాకు కూడా తెలుసు. కాకపోతే ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలన్నదే నా తపన. ఆ విషయాన్ని అర్థం ఆలోచించండి. సో ఇకపోతే చిట్కాలకు వచ్చే ముందు ముఖ్యంగా నేను చెప్పాలనుకునే అంటే లైంగిక జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానివ్వండి, బయటి ముసలితనంలో వచ్చిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, యుక్త వయసులో ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీరు ఒక అలవాట్లా చేసుకోవాలనుకునే ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ చిట్కా మనకు కావాల్సిందల్లా మీరు ఇప్పుడు చూస్తున్నది విదారి కంద. ఓకే, దీన్నే నేల గుమ్మడి అని కూడా పిలుస్తూ ఉంటారు, చాలా మంది కూడా ఈ బయట అమ్ముతున్నారు కూడా. ఓకేనా, ఈ నేల గుమ్మడి అద్భుతమైనటువంటి పవర్ ఉన్నటువంటి ఒక ఆయుర్వేద ఔషధం అని చెప్పవచ్చును. ఇది దాదాపుగా వంద నుంచి రెండు వందల పైగా వ్యాధులు నయం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధం. శరీరానికి మంచి మేలు చేయడమే కాకుండా శరీరాన్ని చలవ చేస్తుంది, నరాల బలాన్ని పెంచుతుంది, మెదడుకు శక్తి పెంచుతుంది, లైంగిక పటుత్వాన్ని పెంచుతుంది. ఇలా అన్ని రకాలు చెప్పుకుంటూ పోతే షుగర్ కంట్రోలింగ్ కానీ అన్నీ కూడా దీంతో సాధ్యమవుతుంది. అదేవిధంగా కడుపులో ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ తగ్గిపోతుంది, కడుపులో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అని కానివ్వండి, అలాగే రక్తం శుద్ధి చేస్తుంది, రక్తం పుట్టించడానికి ఉపయోగపడుతుంది, ఆకలిని పెంచుతుంది, జీర్ణక్రియ సక్రమం చేస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఒక్కటే కొన్ని వందల వ్యాధులను నయం చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధం ఇది. సరే, ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఈ గడ్డను, ఈ ఏదైతే ఈ నేల గుమ్మడి గడ్డ ఉంది కదా దుంప, ఈ దుంపను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సంపాదించుకోవాలి, ఎక్కడ నుంచైనా తెప్పించుకోవాలి, అది తప్పదు, దానికి కూడా మేము సజెషన్ ఇవ్వలేము. సరే, దీనికి కూడా ఒక ఆల్టర్నేటివ్ ఉంది, అది కూడా నేను చెప్తాను. ముక్కలు ముక్కలు చేసుకొని ఎండబెట్టి దంచి మంచిగా పొడిలాగా చేసుకొని వస్త్రఘాతం చేసుకొని పక్క పెట్టుకొని. ఇదంతా ఎవరు చేస్తారు సార్ నవే డేస్లో, ఇదంతా కష్టము, ఇదంతా ఎక్కడ దొరకడం కష్టము, ఇది ఎండబెట్టుకోవడం ఏంటి, దీన్ని మళ్ళీ పౌడర్ ఏంటి అని అనుకునే వాళ్ళకు కూడా ఆల్టర్నేటివ్ ఏ ఉంది. విదారికంద పౌడర్ అని మనకు మార్కెట్లో చాలా ఈజీగా పుష్కలంగా లభిస్తున్నాయి. సో అదైనా సరే తీసుకొని రండి. తీసుకొని వచ్చి ప్రతిరోజు విధిగా దీన్ని ఏం చేయండి అంటే ఒక చెంచాడు ఈ పొడికి, ఓకే, ఒక చెంచాడు రోజు ఉదయం పూట ఈ చెంచాడు ఒక పొడిని, కొద్దిగా ఒక చెంచాడు కండ చక్కెర, ఇది శరీరానికి కూడా మంచి మేలు చేస్తుంది, చలవకు చేస్తుంది. ఓకేనా, అది ఒక చెంచాడు పొడి, ఇది ఒక చెంచాడు కలుపుకొని ఒక గ్లాసు పాలలో, గోరువెచ్చటి పాలలో వేసుకొని ఉదయం పూట తాగుతూ ఉండాలి. ఇలా తాగుతూ ఉంటూ దీంతో పాటుగా ప్రతిరోజు అన్నానికి ముందు లేదంటే అన్నం తిన్న తర్వాత అయినా పర్లేదు, కొద్దిగా పాత బెల్లం తీసుకొని కొద్దిగా కరక్కాయ పొడిని కూడా కలుపుకొని తింటూ ఉండాలి. ఇది జీర్ణక్రియని కూడా సక్రమంగా చేసి రక్తం శుద్ధి చేసి మంచి రక్తాన్ని పుట్టించడంలోను, మలబద్ధకాన్ని నివారించడంలోను, అదేవిధంగా మన చెడు వ్యర్థ పదార్థాలను కూడా బయటికి తొలగించడంలో ఈ చిట్కా కూడా చక్కగా పనిచేస్తుంది. అలా ఆ విదారికంద చూర్ణాన్ని పాలతో ఉదయం పూట తాగుతూ ఉదయం అన్నం తిన్నాక ముందైనా తిన్న తర్వాత అయినా కొద్దిగా పాత బెల్లానికి అంతే మోతాదులో కరక్కాయ పొడిని కూడా కలుపుకొని ప్రతిరోజు ఇది ఒక నిత్యకృత్యంగా మనం చేస్తూ ఉండాలి. సో ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తున్నట్లయితే తప్పకుండా మీకు కొద్ది రోజుల్లోనే మీ బాడీ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఫిట్గా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. చాలా ఎక్సలెంట్గా వాస్తవాన్ని చెప్పాలంటే నేను వాడతాను, డాక్టర్ గారు కూడా మేము దాదాపు ఇలాంటి చిట్కాలను రెగ్యులర్గా ఒక విధిగా వాడుతూ ఉంటాం. అందుకే డాక్టర్ గారు మీరు ఒకసారి కలిసారో లేదో కానీ డాక్టర్ గారు ఇప్పటికి కూడా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో కూడా చాలా హెల్తీగా ఉంటారు, చాలా ఉత్సాహంగా మాట్లాడుతూ ఉంటారు. సో వారి జీన్స్ నాకు కూడా అలాగే అనిపిస్తుంటే నేను కూడా యాక్టివ్గా ఉండడానికి సాధ్యమైనంత వరకు ఎక్కువగా చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఓపిక ఉండ తెలిసిపోతుంది మాకు ఒక వీడియో మాట్లాడుతుంటే, ఇంతసేపు మైక్లో వీడియో మాట్లాడుతున్నా అంటే వాళ్ళకి ఎంత గ్రావిటేషన్, ఎంత పవర్ ఉంది వాక్ మీద అనేది కూడా మీకు అర్థమవుతుంది. సో అలాంటి పటుత్వాన్ని మీరు కూడా పొందుతారు తప్పకుండా. మేము కూడా ఇలాంటి చిట్కాలు చెప్పడమే కాదు, మేము కూడా పాటిస్తూ ఉంటాం మంచి అనుకున్నప్పుడు. సో ఆ విషయాన్ని మీరు గుర్తించి ఇలా రెగ్యులర్గా పాటించండి తప్పకుండా. దీనివల్ల మీకు ఎలాంటి నష్టం, జస్ట్ ఫ్రాక్షన్స్ ఆఫ్ మినిట్స్ అంతే, చిన్న ఈ పని చేసుకొని వెళ్ళిపోవడమే ఉంటుంది. తర్వాత మీరు చేసుకునే పనులన్నీ చేసుకోవచ్చు. కొంచెం ఫుడ్ మాత్రం కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. దీంతో మీకు వీర వృద్ధి కూడా పెరుగుతుంది. వీరకణాల సంఖ్య తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా వీరకణాల సంఖ్య విపరీతం పెరగడం, వాటి యొక్క మొటిలిటీ పెరగడం అనేది కూడా జరుగుతుంది. అంతేకాకుండా వృద్ధ వయసు వచ్చినా కూడా మీరు హెల్తీగా ఉండడం, మీ పనులైనా కానివ్వండి ఏదైనా కానివ్వండి, మీ శరీరం కూడా ఉత్సాహంగా ఉంటూ ఉండడము, చేసుకునే పనిలో కూడా నీరసం రాకుండా ఉండడము, అదేవిధంగా లైంగికంగా కూడా మీరు ఏ వయసులో అయినా సరే హ్యాపీగా ఉండే విధంగా ఈ చిట్కా అనేది అద్భుతంగా మలుస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి నెగ్లెక్ట్ చేయకండి, వెంటనే ఇలాంటి తీసుకొచ్చుకొని రెగ్యులర్గా వాడుకుంటూ ఉండండి, మీ సమస్యలు సాల్వ్ చేసుకోండి. ముందు ముందు రాకుండా ఉండడానికి కూడా ఈ చిట్కాను వాడచ్చు. అంతేకాకుండా ఈ చిట్కాను స్త్రీలు కూడా వాడచ్చు, దీనివల్ల వాళ్ళకు కూడా ఎలాంటి సమస్యలు కూడా రావు. ఇకపోతే మీకు ఒకవేళ సమస్యలు ఇదివరకే చా స్టార్ట్ అయ్యి చాలా సివియర్గా ఉండి ఎక్కడ కూడా ప్రాబ్లం వచ్చినా ఎక్కడ సాల్వ్ కాకుండా నేరుగా మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క Address కూడా మేము క్లియర్గా ఇస్తున్నాం. Doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four sorry and మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven four call చేసి మా వారి యొక్క డాక్టర్ గారి యొక్క అమూల్యమైన సలహాలని సూచనలు కూడా మీరు పొందవచ్చును. మేము ఇచ్చే కూడా కంప్లీట్గా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ మాత్రమే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనికి ఒక నియమ నిబంధనల ప్రకారం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఫుల్ హెల్తీగా ఉండడానికి, చక్కగా పనిచేయడానికి ఎన్నో రకాల మూలికలు అనేవి కూడా మా దగ్గర తయారు చేయడం జరుగుతుంది. దాంతో మీకు ఎలాంటి వ్యాధి అయినా సరే, ఎంత దీర్ఘకాలిక వ్యాధి అయినా సరే పూర్తిగా నయం అయిపోవడం జరుగుతుంది. ఇకపోతే చాలా మంది దూర ప్రాంతాల్లో ఉన్న మేము రాలేకపోతున్నాం అనే వారికి కూడా మేము కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. సో దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం ఉండదు. ముందుగా వీటికి సంబంధించిన ముందు అన్ని డీటెయిల్స్ అన్ని కూడా మీరు కనుక్కొని డాక్టర్ గారి నుంచి తెలుసుకొని అన్ని విషయాలు మీకు ఓకే అనుకుంటే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మీ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి ఫేక్ కానీ, ఎలాంటి మోసం కానీ, ఎలాంటి దగా కానీ లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. సో దూరంగా ఉన్న వాళ్ళు కూడా భయపడకండి, బాధపడకండి. మీ సమస్య ఎలాంటిదైనా సరే నేరుగా మాకు షేర్ చేసుకోండి. మా మొబైల్ నెంబర్స్ దాదాపుగా అందుబాటులోనే ఉంటాయి. ఇంకొక చాలా మంది కూడా ఎంగేజ్ వస్తుందని డిసప్పాయింట్ పడుతున్నారు. ఎందుకంటే ఒక పేషెంట్ వచ్చినప్పుడు కాల్ చేసినప్పుడు అతని సమస్య ఏంటి, దాని గురించి ఏంటి అనేది క్లియర్గా తెలుసుకోవాలి.
దాని ప్రాబ్లం ఎలా సొల్యూషన్ ఇవ్వాలనేది తెలుసు చెప్పాలి. దానికి వాళ్ళకి అర్థమయ్యే విధంగా దాన్ని కన్విన్స్ చేయడానికి కొంత టైం పడుతుంది. కాబట్టి మీకు కూడా మీరు ఫోన్ చేసినా కూడా మేము అంతే టైం తీసుకుంటాము. సో ఏదో ఒకటి చెప్పడం కాకుండా మీ సమస్యలన్నీ కూడా క్లియర్గా తెలుసుకోవడానికే మేము అంత టైం తీసుకుంటాం. కాబట్టి ఎంగేజ్ వస్తే డిసప్పాయింట్ కాకండి, వెంట వెంటనే మళ్ళీ ట్రై చేస్తుంటే తప్పకుండా లైన్ కలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.